అందరికీ నమస్కారం. మనం ఒక 4 రోజుల క్రితం మెంతులు చల్లుకున్నామన్నా. అయితే మనం కొన్ని కూరగాయల మొక్కలు టమాటా, మిర్చి, వంకాయ నాటేసుకున్నాం కదా, వాటి పక్కనే ఒక 2 మీటర్ల వెడల్పు ఈ మెంతులు చల్లుకున్నామన్నా. అయితే చాలా బాగా మొలకలు వచ్చినాయి. చాలా మంది ఈ మెంతి కూరకి ఎరువు అవసరం లేదు, అదేవిధంగా పురుగు కూడా రాదని చెప్తుంటారన్న. అయితే చూద్దామని నేను కొన్ని మెంతులు తీసుకొచ్చిన కిరాణా షాప్లో. అంటే సీడ్ కాకుండా మనం వాడుకునే మెంతులే తీసుకొచ్చిన. అయితే ఈ మెంతులు తీసుకొచ్చి ఒక గిన్నెలో నీళ్లు పోసి మనం తీసుకొచ్చిన మెంతులు మొత్తం మునిగే విధంగా నిండా నీళ్లు పోసి ఒక రాత్రి మొత్తం నానబెట్టినామన్న. ఇట్లా నానబెట్టి తెల్లవారుజామున మళ్ళీ ఈ నానబెట్టిన గింజలు అనేది బయటికి తీసి ఈ విధంగా ఒక కాటన్ గుడ్డలో పెట్టి మూట కట్టి ఒక బాక్సులో పెట్టి గాలి ఆడకుండా ఈ బాక్సులో పెట్టి ఒక రోజు మొత్తం ఉంచినట్లయితే తెల్లారిసారి వరకల్లా మొలకలు వస్తాయి. అయితే నేను 12 గంటలు నానబెట్టిన తర్వాత ఈ మెంతులు కొన్ని ఎట్లా మొలుస్తాయి అనేది ఒక నూనె డబ్బా కట్ చేసి అందులో ఇసుక వేసిన. ఇసుక వేసి ఈ నానబెట్టిన మెంతులు కొన్ని అని ఈ డబ్బా నిండా ఇసుక నింపిన తర్వాత మనం నానబెట్టుకున్న మెంతులు ఇట్లా పల్చగా చల్లుకున్నాము. ఇట్లా మెంతులు చల్లుకున్న తర్వాత మెంతులు అవపడకుండా ఒక అర ఇంచు మందం ఇసుకని మళ్ళీ పైనంగా ఇట్లా పొడి పొడిగా ఇట్లా చల్లుకోవాలి. ఇట్లా మెంతులు అవపడకుండా మట్టి కప్పేసుకొని ఇట్లా పొద్దునే పొద్దుకి ఒక 2-3 రోజులు నీళ్ళు చల్లుకున్నాము. అదేవిధంగా ఇట్లా మొలకొచ్చిన మెంతులు మన చిలకలో కూడా కొద్దిగా మట్టి ఇట్లా పొడి పొడి మట్టి చేసి ఇట్లా మొత్తం పలచగా చల్లుకున్నాం మెంతులు. ఈ మెంతులు మొత్తం చల్లుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు మందం మట్టి మొత్తం మట్టి అనేది మొత్తం నేర్పుకోవాలి పైనంగా. అంటే మనకు మెంతులు అనేది అవపడకుండా ఇట్లా మట్టి కప్పేసి 2-3 రోజులు పొద్దునే సాయంత్రం నీళ్ళు చల్లుకున్నాము. నీళ్ళు చల్లుకున్న తర్వాత 4 రోజులకి మనకు మొలకలు చూడండి ఏ విధంగా వస్తున్నాయో, చాలా బాగా అంటే చాలా బాగా మొలిచినాయి. ఇట్లా పైన పక్కు అనేది ఉంటుంది, ఆ పక్కుని తీసేసేయాలి. ఈ మట్టిని అంతా తీసేస్తే మొలక అనేది మనకు పచ్చదనంగా పెరగడం జరుగుతుంది. మనం ఇంటి దగ్గర పెట్టిన బాటిల్స్ లో కూడా మొలకలు చాలా బాగా వచ్చినాయి అన్న. చూడండి ఎంత బాగా వచ్చినాయో. అయితే చాలా మంది ఈ రెండు ఆకుల మీదనే కూర వండుకొని తింటుంటారు, ఎందుకంటే బలం అదే విధంగా రుచి కూడా చాలా బాగుంటుందని చాలా మంది అంటుంటారు. అయితే మనం చిలకలలో వేసిన పంట అయితే ఇప్పటికి మనం మెంతుకూర కావాలంటే కొద్దిగా పెరిగిన తర్వాత మనకు కట్టలు చేసి అమ్ముతుంటారు. నిజానికి ఈ మెంతుకూరకి ఇప్పటి వరకు అయితే ఎలాంటి చీడపీడలు కానీ ఎలాంటి పురుగు కూడా పడలేదన్న. ఇప్పటికీ 8 రోజులు దాటింది, అంటే 10 రోజులు అవుతుంది ఇప్పటికి ఈ మెంతుకూర మనం ఈ మెంతులు చల్లి. చాలా బాగా గ్రీనిష్ గా ఉన్నాయి, చాలా హెల్తీగా అయితే ఉన్నాయి మొక్కలు. నాకైతే చాలా బాగా అనిపించింది అన్న. ఎందుకంటే ఎటువంటి ఎరువు లేకుండా పురుగు రాకుండా కూర ఉందంటే చాలా అదృష్టం అనమాట మనకు కూడా అందరికి. సో మీరు కూడా ట్రై చేయండి.
మన ఇంటికి సరిపడే ఆకుకూరలు మన ఇంట్లోనే పెంచుకోవచ్చు అన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంతమందికైనా ఉపయోగపడేలా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.